నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో నాలుగు బ్రహ్మ విహారాలలో మనము మైత్రి, కరుణ రెండింటి గురించి చెప్పుకున్నాము. ఈరోజు ముదితా భావన. ముదిత అంటే సంతోషం, దాని గురించి చెప్పుకుందాం. ముదితా భావనను ఆరంభించే వ్యక్తి కూడా ఇష్టమైన వ్యక్తులతో మొదలు పెట్టకూడదు. ఎందుకనగా ఇష్టమైన వారు ఇష్టమైన వారు అయినంత మాత్రాన్నే ముదితకు ఆసన్న కారణము కాజాలరు. ఇక మధ్యస్థులు పగవారి గురించి చెప్పేదేముంది? లింగ వైపరీత్యము, చనిపోవటము ఇక్కడ కూడా వదిలిపెట్టవలసినవే. దీన్ని కూడా ఇష్టమైన వారితో మొదలు పెట్టవద్దు అని. ఇష్టమైన వారు అయినంత మాత్రాన్నే ముదితను కలిగిస్తారు అని ఏం చెప్పలేము. అంటే కలిగిస్తారు అంటే వాళ్ళను ధ్యానించటం వలన వెంటనే సంతోషం కలుగుతుంది అని చెప్పలేము. ఇక మధ్యస్థులు పగవారి గురించి చెప్పేదేముంది? అక్కడ ఎట్లాగూ ముదిత కలగదు. ఇక్కడ లింగ వైపరీత్యం అంటే అసమాన లింగము, అంటే స్త్రీకి పురుషులు కానీ పురుషులకు స్త్రీలు కానీ అసమాన లింగము, వాళ్ళ ధ్యానము, చనిపోయిన వాళ్ళను గురించినటువంటి ముదితా భావన, ఇవి కూడా ఇక్కడ వదిలిపెట్టాలి. కానీ అట్టకథలో శౌండ సహాయకుడని చెప్పబడిన ప్రియమిత్రుడు పదస్థానము కాగలుగుతాడు. ఎందుకనగా అతడు ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు. మొదట నవ్వి తర్వాత మాట్లాడతాడు. అందువలన అతనిని మొదట ముదితకు ఆలంబనము చేసుకోవాలి. అంటే అతడు మనకు ప్రియమైన వాడు కాడు, కానీ సహజంగానే స్వభావరీత్యా అతడు ఎప్పుడు సంతోషంగా ఉండేటువంటి వ్యక్తి. మొదలు నవ్వి తర్వాత మాట్లాడతాడు, అంటే ఇప్పుడు ప్రసన్నంగా ఉండేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ ముదితా భావనకు ఆలంబనగా చేసుకోవచ్చు. లేకపోతే ఎవరైనా ప్రియ వ్యక్తిని అలంకృతుడై ఆనందంగా ఉన్నప్పుడు చూసి లేదా విని, ఈ వ్యక్తి ఎంత సంతోషంగా ఉన్నాడు, చాలా మంచిది అని ఇలా ముదితను కలగజేసుకోవాలి.
అంటే ఎవరైనా ఒక వ్యక్తి చక్కగా అలంకరించుకొని ఆనందంగా ప్రసన్నంగా ఉన్నప్పుడు అతన్ని చూసి ఓహో ఇతను ఇంత ఆనందంగా ఉన్నాడు అని ఆ దృశ్యాన్ని మనసులోకి తీసుకొని దాన్ని ఆలంబనగా చేసుకొని ముదితను సాధన చేయాలి. ఇంకా భిక్షువు ఏ విధంగా ముదితాయుక్త చిత్తంతో ఒక దిశను నిండించి సాధన చేస్తాడు? ఇష్టమైన కోరుకునే వ్యక్తిని చూసి ప్రసన్నుడైనట్లుగానే అన్ని ప్రాణులను ముదితకు ఆలంబనగా చేసుకుంటాడు. అంటే తనకు ఇష్టమైన తాను కోరుకునే వ్యక్తి ప్రసన్నంగా ఉన్నప్పుడు చూసి తాను సంతోషించినట్లుగానే అన్ని ప్రాణుల పట్ల కూడా సంతోషాన్ని ముదితను కలిగి ఉంటాడు. ఒకవేళ అతని ఆప్తమిత్రుడు లేదా ప్రియమైన వ్యక్తి గతంలో సుఖంగా ఉండి ఇప్పుడు దుర్గతిలో పేదరికంలో ఉన్నప్పటికీ గతంలో అతడు సుఖంగా ఉన్నప్పటి భావాన్ని స్మరిస్తూ ఇతడు గతంలో గొప్ప భోగాలు కలిగిన వాడు, గొప్ప కుటుంబాన్ని కలిగినవాడు, నిత్యము ఆనందంగా ఉండేవాడు అని ఇలా అతని సంతోష రూపాన్ని గ్రహించి ముదితను కలగజేసుకోవాలి. ఒకప్పుడు బాగా బతికి ఆనందంగా సంతోషంగా ఉన్న వ్యక్తి ఇప్పుడు పేదరికంలో పడి దుఃఖంలో ఉన్నప్పటికీ ఒకప్పుడు అతను ఉన్నటువంటి స్థితిని గుర్తు చేసుకొని ఆ అప్పటి రూపాన్ని ఆలంబనగా చేసుకొని ముదితను అభ్యాసము చేయాలి. లేదా భవిష్యత్తులో ఇతడు మరలా ఆ పోగొట్టుకున్న సంపదలను పొంది ఏనుగు భుజంపై గుర్రం వీపుపై బంగారు పల్లకిలో కూర్చుంటాడు అని ఇలా అతని భావి ముదిత రూపాన్ని ధ్యానించాలి. భవిష్యత్తులో అతను బాగుపడతాడు, ఆనందంగా ఉంటాడు, సంపదలు సమకూర్చుకుంటాడు అని ఆ భావి రూపాన్ని అయినా మనసులో ఊహించుకొని ముదితను అభ్యాసము చేయాలి. ఇలా ఇష్టమైన వ్యక్తి పట్ల ముదితను కలగజేసుకున్న తర్వాత మధ్యస్థుని పట్ల, తర్వాత పగవాని పట్ల ఇలా క్రమంగా ముదితా భావనను కలిగించుకోవాలి. మొదట ఇష్టమైన వ్యక్తి పట్ల కలగజేసుకొని ఆ తర్వాత మధ్యస్థుని పట్ల, చివరకు పగవారి పట్ల కూడా సంతోషాన్ని కలగజేసుకోవాలి. ఇందులో అన్నిటికంటే కష్టమైంది ఏది?
భగవాన్.
పగవాని పట్ల ముదితా భావన కష్టమైంది. పగవాడు సంతోషంగా ఉంటే చూసి సంతోషపడతారు, సంతోషపడతారా? దుఃఖపడతారు. ఈ పగవాడు ఎందుకు సంతోషంగా ఉన్నాడు, వాడు ఎందుకు ఏడవటం లేదు అని వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అట్లా కాకుండా పగవాడు సంతోషపడ్డప్పుడు కూడా అతన్ని చూసి తాను సంతోషపడాలి. ఒకవేళ తాను సంతోషంగా ఉన్నా లేకున్నా పోనీ అతనైనా సంతోషంగా ఉన్నాడు అని ఆ విధంగా అతన్ని చూసి సంతోషపడాలి. ఈ విధంగా ఈ ముగ్గురి పట్ల సమభావాన్ని కలిగి ప్రియమైన వాడు, మధ్యస్థుడు, పగవాడు, ఆ విధంగా సీమను అతిక్రమించటం అంటే హద్దును, పరిమితుల్ని అతిక్రమించటం. అంటే ఇతడు నా ప్రియమైన వాడు, ఇతడు మధ్యస్థుడు, అతడు పగవాడు అనే భేదాన్ని అతిక్రమించటాన్ని సీమాతిక్రమణం అని అంటారు ఇక్కడ.
లేకుండా.
ఆ విధంగా అతిక్రమించి అదే నిమిత్తాన్ని అభ్యాసం చేస్తూ క్రమంగా మొదటి రెండు మూడు నాలుగవ ధ్యానం వరకు పొందాల. ఏకాగ్రతను, అర్పణను పెంపొందించుకోవాలి. దీని తర్వాత అదే ఇంతకుముందు మనము పృథ్వీ కచనంలో చెప్పుకున్నట్టే ఈ క్రమంగా అన్నీ అంటే ఇప్పుడు ఐదు విధాల విభాగాలు లేనటువంటిది ఏడు విధాల విభాగాలతో ఉన్నటువంటిది అయిన వ్యాపకత, పది రకాల దిశా వ్యాపకత, ఈ రూపంలో ఎంతో విస్తరించిన అద్భుతమైన మార్పును సుఖం సపతి మొదలైన సుఖం సుపతి మొదలైన గుణాలను మైత్రిలో చెప్పబడిన విధంగానే తెలుసుకోవాలి. అంటే అన్ని దిక్కులకు ఈ మైత్రిని వ్యాపింపజేయటం. పది దిక్కులు అంటే తెలుసు కదా, పది ముఖ్యమైన దిక్కులు, పది నాలుగు ముఖ్యమైన దిక్కులు, నాలుగు ఉపదిక్కులు, పైన కింద అంతటా అని ఇది మనకు నికాయాల్లో వస్తూ ఉంటుంది. ఏది అపరిమితమైన మైత్రి చిత్తాన్ని దిక్కులన్నిటా నిండిస్తాడు. పూర్వ దిక్కు, పశ్చిమ దిక్కు, ఉత్తర దిక్కు, దక్షిణ దిక్కు, విదిక్కులు, పై దిక్కు, కింది దిక్కు, చుట్టూతా అని అంటాడు. తిరియం అంటే చుట్టూతా, అంతటా నిండిస్తాడు అని. ఈ విధంగా తన చిత్తాన్ని బ్రహ్మాండమం వరకు కూడా వ్యాపింపజేయటం మై కరుణ ఏది ముదితాయుక్త చిత్తాన్ని. అన్నింటి విషయంలో అంతే, మైత్రి అయినా అంతే, కరుణ అయినా అంతే, ముదిత అయినా అంతే. ఆ విధంగా ఆ చిత్తాన్ని అంతటా నిండిస్తాడు. దాని వలన సుఖం సుపతి, సుఖంగా నిద్రిస్తాడు, చెడ్డ కలలను చూడడు మొదలైనటువంటి ఆ ఫలాలను అన్నిటినీ పొందుతాడు. ఇక్కడికి ఈ ముదిత భావన అయిపోయింది. ఇక దీని తర్వాత ఉన్నటువంటిది ఉపేక్ష భావన. మైత్రి మొదలైన వానిలో మూడవ లేదా నాలుగవ ధ్యాన సమాధిని పొంది ఉపేక్షా భావనని భావించాలనుకునే వ్యక్తి మూడవ ధ్యాన సమాధిని చక్కగా అభ్యసించిన తరువాత దాని నుండి లేచి సుఖంగా ఉందురుగాక మొదలైన విధంగా ప్రాణుల భోగ విలాసాల పట్ల చింతనతో కూడినవాడు కావటం వలన, ప్రతిహింస మరియు స్వీకృతులకు దగ్గరగా ఉండేది కావటం వలన, అలాగే సౌమనస్యతా యోగంతో స్థూలంగా ఉండటం వలన ముందరి మైత్రీ భావన మొదలగు వానిలో దోషాన్ని చూడాలి. ఈ మైత్రి మొదలైన వానిలో అభ్యాసం చేస్తూ చేస్తూ మూడవ లేదా నాలుగవ ధ్యాన సమాధి వరకు చేరుకున్న తర్వాత, ఇంకా ముఖ్యంగా ఇక్కడ మూడవ ధ్యాన సమాధిని చక్కగా అభ్యసించిన తర్వాత దాని నుండి లేచి ప్రాణులందరూ సుఖంగా ఉందురుగాక అని అలా సంకల్పించి, ఇక మైత్రి మొదలైన వానిలో దోషాన్ని చూడాలి. మైత్రిలో ఏం దోషం ఉన్నది అంటే ప్రతిహింసకు దగ్గరగా ఉన్నది అని. మైత్రి కంటే ముందు ఏముండేది మనసులో? హింసా భావన ఉండేది. అంటే మైత్రిని ఎప్పుడు కోల్పోయినా దేంట్లోకి జారిపోతాడు? హింసా భావనలోకి జారిపోతాడు. మైత్రి కానీ కరుణ కానీ ముదిత కానీ మూడింటి విషయంలో అంతే. అందువల్ల వాటిని వదిలిపెట్టాలి.
అప్పుడు ఎవరు ఈ వ్యక్తి పట్ల స్వభావాన్ని బట్టే మధ్యస్థంగా ఉంటాడో అతని పట్ల ఉపేక్షను వహిస్తూ ఉపేక్షను కలగజేసుకోవాలి. ఉపేక్షను ఎక్కడ ఆరంభించాల సాధనను? ప్రియమైన వారిలో ఉపేక్ష కలగదు, తొందరగా కలగదు. పగవారిలో కూడా కలగదు, మధ్యస్థునిలో కలుగుతుంది. అందుకని మధ్యస్థునితో ఆరంభించి ఆ తర్వాత ప్రియమైన వారిలో పగవారిలో కూడా ఆ ఉపేక్షా భావనను పెంపొందించుకోవాలి. ఎందుకనగా భిక్షువు ఉపేక్షతో కూడిన చిత్తంతో ఒక దిశను ఆలంబనగా చేసుకొని ఎలా విహరిస్తాడు అంటే, ప్రియుడు కానీ అప్రియుడు కానీ కాక మధ్యస్థుడుగా ఉన్న వ్యక్తిని చూసి ఉపేక్షను వహించినట్లుగానే ప్రాణులందరి పట్ల ఉపేక్షను వహించి సాధన చేస్తాడు. అందువలన చెప్పబడిన ప్రకారమే మధ్యస్థుని పట్ల ఉపేక్షను కలగజేసుకున్న తర్వాత ప్రియ వ్యక్తి పట్ల, ఆ తర్వాత ఆప్తమిత్రుని పట్ల, ఆ తర్వాత భగవాని పట్ల, ఇలా ఈ ముగ్గురు మరియు తన పట్ల కూడా ఉపేక్షను కలగజేసుకోవాలి. తాను, ప్రియమైన వ్యక్తి, ఆప్తమిత్రుడు, పగవాడు, ఈ అందరి పట్ల ఉపేక్షను కలగజేసుకోవాలి. ఈ నలుగురి విషయంలో మధ్యస్థంగా ఉండి సీమను దాటటాన్ని మొదలుపెట్టి క్రమంగా ముందుకు పోతూ ఆ ఉపేక్షా నిమిత్తాన్ని అభ్యసించాలి, పెంపొందించుకోవాలి. భావించాలి అంటే పెంపొందించుకోవాలి అని అర్థం. ఇలా చేసిన వారికి పృథివీ కథనంలో చెప్పబడినట్లుగానే నాలుగవ ధ్యాన సమాధి కలుగుతుంది. అంటే ఇక్కడ మూడవ ధ్యాన సమాధిని బాగా అభ్యసించిన తర్వాత నాలుగవ ధ్యాన సమాధి సమాధిని పొందడానికి నాలుగవ ధ్యాన సమాధిలో ఉపేక్ష సతిపారిశుద్ధిమని అంటాడు. అంటే ఉపేక్ష ప్రధానంగా ఉంటుంది దేంట్లో?
నాలుగు.
నాలుగవ ధ్యాన సమాధిలో. అందుకని మూడవ ధ్యాన సమాధి తర్వాత పొందబడేది ఏమిటి? నాలుగవది. నాలుగవదిలో ఉండేటువంటిది ఏమిటి? ఉపేక్ష. అంటే ఉపేక్షను అభ్యసించే వ్యక్తి నాలుగవ ధ్యాన సమాధిని
రెండు.
అభ్యాసము చేస్తున్నట్లే. కానీ పృథివీ కశనము మొదలైన వాటిని ఆలంబనగా చేసుకొని మూడవ ధ్యాన సమాధిని పొందిన వానికి మైత్రి వలన నాలుగవ ధ్యాన సమాధి కలుగుతుందా అంటే అతనికి కలగదు. ఎందుకు? ఎందుకనగా ఆలంబనము అసమానంగా ఉండటం వలన. అనగా పృథ్వీ కసనం మొదలైన వానికి మైత్రీ భావన మొదలైన వాటితో సమాన సమానత లేదు. మైత్రి మొదలైన వానిలో మూడవ ధ్యాన సమాధి కలిగిన వానికే ఆలంబనం సమానంగా ఉండటం వలన నాలుగవ ధ్యాన సమాధి కలుగుతుంది. దీని తర్వాత ఎంతో విస్తరించిన పరివర్తనశీలతను, గుణలాభాన్ని మైత్రిలో చెప్పబడిన ప్రకారమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మూడవ ధ్యాన సమాధి నుంచి నాలుగవ ధ్యాన సమాధిని పొందడానికి ఉపేక్షను అభ్యసించాలా అని చెప్పుకున్నాం. మరి ఒకడు పృథ్వీ కసినాన్ని అభ్యాసం చేస్తూ మూడవ ధ్యాన సమాధి వరకు వస్తాడు. అప్పుడు అతను ఉపేక్షను సాధన చేసి నాలుగవ ధ్యాన సమాధిని పొందుతాడా అంటే పొందడు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే అక్కడ నిమిత్తము స్థూలమైనటువంటిది పృథివీలో. ఈ నిమిత్తాల్లో సమానత్వం లేదు కాబట్టి వాటి ద్వారా ఏది ఉద్మాతకము, పృథ్వీ కసనము వాటి వల్ల సాధ్యం కాదు అని. కానీ ఈ మైత్రీ కరుణా ముదితల వల్ల ఇది సాధ్యమవుతుంది. అంటే మైత్రీ కరుణా ముదితల్ని అభ్యసించి మూడవ ధ్యాన సమాధి వరకు పొందిన వ్యక్తి ఉపేక్షను అభ్యాసం చేసి నాలుగవ ధ్యాన సమాధిని పొందుతాడు అని. ఇది ఉపేక్షా భావన యొక్క వ్యాఖ్యానం. అంటే ఇంతటితో ఈ నాలుగు బ్రహ్మవిహారాల గురించి చెప్పుకోవటం అయిపోయింది. వీటికి సంబంధించిన సామాన్య విషయాల గురించి చెప్పుకోవటం ఇంకా మిగిలి ఉన్నది. దాని గురించి తర్వాత చెప్పుకుందాం. ఇది కూడా పెద్దగానే ఉన్నది, రెండు మూడు రోజులు రావచ్చు. అది తర్వాత చెప్పుకుందాం. ఈ రోజుకి ఇక్కడికి చాలు.